హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈనాడు మ్యాగజైన్ మా డాడీ తెచ్చేసాడు. మార్నింగే వెళ్ళి దీన్ని ఎలా రాయాలో ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. ఇది పోయిన వారం ఆన్సర్స్, మనం కరెక్ట్గా రాసామా లేదా అని చెప్పి ఈ వీక్ ఇచ్చాడు. ఇప్పుడు మనం చూసుకోవాలి. ఇది ఈరోజు రాసేది, దీనికి నెక్స్ట్ వీక్ వస్తాయి దీని ఆన్సర్స్. సో ఇది పదకేలి, పద వినోదం అని ముందు ఇచ్చేవాడు, ఇప్పుడు పదకేలి అని ఇచ్చాడు. సో ఆధారాలు ఉన్నాయి, అడ్డం ఉంది, నిలువు ఉంది. సో ఈ నిలువు అడ్డం గళ్ళను నింపాలి ఈ ఇచ్చిన హింట్స్తో, ఆధారాలతో. ఈ అడ్డం ఆధారాలు నిలువు ఆధారాలు ఉన్నాయి కదా, సో వీటితో వీటిని నింపాలి. ఇక్కడ 2 5 ఇట్లా ఉన్నాయి కదా, ఇవి ఏంటి అంటే అంకెలు. ఈ ఇక్కడ రావాల్సిన అక్షరాల అంకెలు ఎన్నో అక్కడ ఇస్తాడనమాట. సో అవి మనం రాయాలి. సో ఫస్ట్ ఏముందంటే వేట కుక్క అని ఉంది. వేట కుక్క అంటే నాకు తెలీదు, ఇది తర్వాత రాద్దాం, పక్కన పెడదాం, మిగిలినవి రాద్దాం. సో ఇక్కడైతే 3 అక్షరాలతో వేట కుక్క అనే దానికి అర్థం వస్తుంది, అది నాకు తెలియదు కాబట్టి పక్కన పెడుతున్నా. ఒకటి నిలువు చూద్దాం. ఆలస్యం అంటే జాగు అని రావచ్చు. సో మనకి ఇది తెలియదు కాబట్టి వేట కుక్కకి తర్వాత రాద్దాం. 2 నిలువు చూద్దాం. రావణుడు, ఓకే. లంకాధిపతి. ఈ వేట కుక్క వస్తే ఇవి వస్తాయి, ఎట్లా రావాలి అని. సర్లే మిగిలినవి రాద్దాం, ఏమైపోద్ది తర్వాత రాద్దాం. ధ్వజం, 7 అడ్డం ధ్వజం అని ఉంది, అంటే కేతనం, జెండా అట్లా వస్తుంది. ఓకే. 8 నిలువు వచ్చి మాగాని అని ఉంది అక్కడ, సరేలేండి. ఇక్కడ 3 నిలువు అడ్డం చూసుకుందాం. 3 అడ్డం నౌక, 3 నిలువు కేరళలో పెద్ద పండుగ అంటే ఓణం చేస్తారు. ఓకే, నౌక అంటే ఇక్కడ ఓడ అని వస్తుంది. ఓడ, ఓణం, ఇక్కడ ఓ అనే అక్షరం కామన్గా వస్తుంది మీరు గమనించినట్లయితే. మామూలుగా నౌక అంటే నావా రావచ్చు, పడవ రావచ్చు, షిప్, దాన్ని ఓడ అంటాం. సో ఇక్కడ ఓణం వచ్చింది కాబట్టి ఇక్కడ ఓడ రావాలి. ఓకేనా, అర్థమైందా? ఓకే, ఇది ఓడ, ఇది ఓణం, కేరళలో బాగా జరుపుకునే పండగ. 7 ధ్వజం అని అంటే కేతనం, కేతనం, కేతనం అంటే జెండా ఎగరవేస్తాం కదా, సో అది కేతనం. ఓకే, ఇప్పుడు 2 నిలువు చూద్దాం. 10 లంకేశ్వరుడు అని ఉంది కదా, లంకేశ్వరుడు అని వస్తుంది, లంకాధిపతి అని కానీ రావచ్చు రావణుడు అంటే. 10 అడ్డం వచ్చి గౌరీ అని ఉంది, ఇది లంకేశ్వరుడు ఎందుకంటే ఈశ్వరి అని వస్తుంది. ఈశ్వరుడు అని శివుణ్ణి అంటారు కదా, సో పార్వతీదేవిని ఈశ్వరి అని అంటారు. సో అందుకని చెప్పి లంకేశ్వరుడే వస్తుందని నేను రాసేసాను. సో పార్వతీదేవి అని అంటే ఈశ్వరి. 8 వచ్చి నిలువు వచ్చి మాగాని అంటే తరి అని వస్తుంది. ఈశ్వరి కరెక్ట్ అయిపోతుంది. సో మనం రాసేయచ్చు. ఇది ఈ ఈశ్వరి. ఓకే, సరిపోయింది. ఇప్పుడు 17 అడ్డం చూద్దాం. ఉరిమిన తరువాత ఆకాశం నుంచి నేలను తాకే నిర్ఘాతం. ఓకే, పిడుగు అనుకుంటున్నా. 17 నిలువు తాతయ్య తండ్రి తండ్రి. చూద్దాం. 18 కూడా చూద్దాం. ఫస్ట్ 18 నిలువు కొండ బిలం క్రూర మృగాల ఆవాసం గుహ. ఇది పిడుగు. ఓకే, పిడుగు. ఉరుము తర్వాత పిడుగు అంటే పిడుగు పడితేనే కదా మనకు అంత సౌండ్ వస్తుంది. ఎక్కడో పిడుగు పడిందిరా అని అంటాం కదా ఉరుము ఉరిమినప్పుడు. సో పిడుగు కరెక్ట్. తాతయ్య తండ్రి తండ్రి 5 అక్షరాలు రావాలి. ఓకే, పితామహుడు అనుకుంటున్నా, చూద్దాం. 22 పద్దు అని అంటే చిట్టా పద్దులు ఉంటాయి కదా ఇక్కడ. పితాత, ఓకే, ఖాతా, ఖాతా వస్తుంది. ఖాతా అంటే లెక్క, చిట్టా పద్దులు అని చెప్పి ఉంటాయి కదా, సో అది. 28 అడ్డము కైపు. ఓకే, కైపు అంటే మత్తు. 32 అడ్డం ఏముంది? వర్తకుడు సాహా. ఓ 30 యమధర్మరాజును మెప్పించి భర్త సత్యవంతుడి ప్రాణాలు తిరిగి దక్కించుకున్న పుణ్యసాధ్వి ఎవరు? సావిత్రి. ఓకే ఓకే, ఇది సాహు, వర్తకుడు అంటే సాహు. సావిత్రి యమధర్మరాజుతోనే పోరాడి భర్త ప్రాణాలు దక్కించుకుందనమాట. సో ఆమె సావిత్రి. ఇక్కడ 32 అడ్డము పితామహుడు అని అనుకుంటున్నాను. ఇది సాహు, వర్తకుడు అంటే సాహు. 36 అడ్డము సినిమా చిత్రీకరణ పూర్తయ్యాక ఏం చేస్తారు? ఓకే, షూటింగ్ అయిపోయాక ఏం చేస్తారు? రిలీజ్ చేస్తారు మూవీని. సో విడుదల, రిలీజ్ని తెలుగులో విడుదల అని అంటారు. ఓకేనా, విడుదల సరిపోయింది. ఇక్కడ పితామహుడే వస్తుంది, ఎందుకంటే ఇక్కడ మనం చూసాం కదా కైపు అంటే మత్తు, పితామహుడు, పితామహుడు మత్తు, కైపు అంటే మత్తు, కరెక్టే. ఫస్ట్ నుంచి మన ఊహించుతామన్నమాట, రాసేయకూడదు, రాస్తే తప్పైపోతుంది కదా, సో అందుకని వెయిట్ చేసి రాశాను. ఓకే, వర్తకుడు అంటే సాహు అని అర్థం వస్తుంది. 37 చూద్దామా? 37, యా, 37 నిలువు ఏముంది అని అంటే దత్తత వెళ్ళినవాడు అంటే దత్తుడు.
తర్వాత రాద్దాం, ఇవన్నీ కూడా చూసుకుందాం. 46 అడ్డం ఎంత సుదీర్ఘ ప్రయాణమైనా ఒక్క డాష్తోనే మొదలవుతుంది. దేంతో మొదలవుతుంది? ఒక్క అడుగుతో మొదలవుతుంది. మనం ఒక అడుగు వేస్తేనే కదా ఏ ఊరికైనా వెళ్ళగలం. 46 నిలువు కన్ను. ఓకే. 52 పిట్ట, పిట్ట ఓకే పక్షి, ఇది కన్ను అక్షి, అక్షి అంటే కన్ను, పిట్ట అంటే పక్షి. యా, కన్ను. 46 నిలువు కన్ను అక్షి, అక్షాలు, అక్షి అంటే కామాక్షి అంటారు కదా, సో అక్షి అంటే కన్ను. మంద అనుంది. 47 నిలువు అంటే గుంపు. 53 ఎన్టీఆర్ సావిత్రి ఏఎన్ఆర్ జమున నటించిన అలనాటి సూపర్ హిట్ చిత్రం మూవీస్ ఇది మిస్సమ్మ కదా, గుండమ్మ కథ మిస్సమ్మ, దానిలో వాళ్ళ నలుగురు ఉంటారు. సో ఇదైతే కరెక్ట్, దత్తత వెళ్ళినవాడు దత్తుడు అని రాసేస్తున్నాను. మిస్సమ్మ మూవీ ఎన్నిసార్లు చూసానో లెక్కే లేదు. 46 ఎంత సుదీర్ఘ ప్రయాణమైనా ఒక్క అడుగుతోనే మొదలవుతుంది కదా, మనం ఎంత నడవాలనుకున్నా ఫస్ట్ ఒక అడుగు వేయాలి కదా, సో అది. 47 సమూహం మంద అంటే గుమి, ఇది మిస్సమ్మ. ఓకే సరిపోతుంది. గుమి అంటే గుమి కూడారు జనాలు అక్కడ, ఏమి అని అంటే గుంపుగా ఉన్నారే జనాలు అని అర్థం. 53 ఎన్టీఆర్ సావిత్రి ఏఎన్ఆర్ జమున నటించిన అలనాటి సూపర్ హిట్ మూవీ మిస్సమ్మ. దీనిలోనే అనుకుంటా రావోయి చందమామ పాట. యా పాడనులేండి, టెన్షన్ పడకండి. 48 తల్లి అని ఉంది, నిలువు అడ్డం వచ్చి స్త్రీ వనిత అని ఉంది. ఓకే, ఇది తల్లి కాబట్టి అమ్మ, ఇది అతివ, అతివ అంటే స్త్రీ, అమ్మ అంటే మమ్మీ, తల్లి, స్త్రీ వనిత, అతివ, అతివ. 49 నిలువు స్వాధీనం కైవసం. ఓకే, వశం, వశం చేసుకోవడం అంటే నా కంట్రోల్లో నేను పెట్టుకోవడం, అంటే నా దగ్గర పెట్టుకోవడాన్ని వశం అంటే నా చేతుల్లో ఉంది అది, నా వశంలో ఉంది అని. సో అది స్వాధీనం అంటే, కైవసం అంటే వశం. 54 శివుడు అంటే శంభుడు, 4 అక్షరాలు అంటే శంకరుడు వచ్చేది, ఇక్కడ మూడే ఇచ్చారు కాబట్టి శంభుడు, శంభో శివ శంభో అంటారు కదా. సో 45 నరకలోకాధిపతి అంటే యముడు. 50 అడ్డం అధికం తీవ్రం జాస్తి అంటే ముమ్మరం.
44 చివర సున్నా లోపించిన భీతి. భీతి అంటే భయం. చివర సున్నా లోపించిందంటే భయంలో ఎం ఉంది కదా, యా పక్కన సున్నా పెట్టకూడదు. భయంలో భయ అని రాయాలి. అయ్యో భయం యా పెట్టేశానే సున్నా, సో సున్నా కొట్టేస్తాను. సో వాళ్ళు కొట్టేయమనే చెప్పారు, సో మనం కొట్టేయాలి. రాసి కొట్టకూడదు, మామూలుగానే రాయకుండా ఉండాలి. యముడు నరకలోకాధిపతి ఎవరు? యముడే కదా. సో 50 అడ్డం తీవ్రం అధికం జాస్తి అంటే ముమ్మరం. ముమ్మరంగా ఉంది, జ్వరం ముమ్మరంగా ఉందంటే ఏంది? ఎక్కువగా ఉంది అని కదా. జనాలు ముమ్మరంగా వచ్చేసారు ఆ ఫంక్షన్కి అంటే ఎక్కువగా వచ్చేసారు, జాస్తిగా వచ్చేసారు అని చెప్పి. సో ముమ్మరం అంటే జాస్తి అని అర్థం. ఈ పదాలు అసలు ఈ మధ్య వాడడమే తగ్గించేసాం కదా. రక్తంతో, రుధిరంతో. 41 అడ్డమే ఉంది. చిన్న, చిన్న అంటే చిరు, రుధిరం సరిపోతుంది. 20 పైకి ఏమీ తెలియనట్టు ఉండేవాళ్ళని ఇలాగంటారు. 27 నిలువు అమాయకుడు, కానీ 5 అక్షరాలు కదా. ఏమీ తెలియని వాళ్ళని ఏమంటారు అబ్బా? 4 అక్షరాలు రావాలి. 31 కూడా ఉంది కదా. సో 31 ఉంది. ఏముంది? సందు అని ఉంది. 26 ఓర్పు అని ఉంది. ఓర్పు అంటే సహనం. ఇక్కడ సందు అంటే గల్లీ. సందు అంటే 31 అడ్డం, సందు అంటే గల్లీ. 35 వచ్చి వెళ్ళన అంటే పోనా. వెళ్ళనా అంటే వెళ్ళమంటారా అని అర్థం కదా. వెళ్ళనా అంటే పోనా, పొమ్మంటారా. 2 అక్షరాలు అంటే పోనా అని వస్తుంది. సో ఇది నంగనాచి అనుకుంటా, అంటే ఏమీ తెలియని నంగనాచి అని అంటారు కదా. సో అది నంగనాచి. మళ్ళీ నంగనాచి అంటే ఏంటో అని నన్ను అడక్కండి అని అంటాం కదా మామూలుగా, నంగనాచిలాగా వేషాలు ఎక్కువ అని. సో అది ఏమీ తెలియనట్టు ఉండే వాళ్ళని నంగనాచి అని అంటారు. 31 సందు అంటే గల్లీ. గల్లీ గల్లీ తిప్పి లొల్లి చేస్తాం. సో 41 అడ్డం చిన్న అంటే చిరు. చిన్న అంటే చిన్న అని అర్థం, చిరు అని అర్థం. కానీ చిరంజీవిలో చిరుని అలా పిలవడం అది కాదు, చిరు అంటే చిన్న అని. ఓకే, ఇది రక్తంతో ఉంటే రుధిరంతో. నా నెత్తురుతో రాస్తాను. ఒక అప్సరస అంటే రంభ. నేను ప్రేతాత్మగా రాసి ఏదో సినిమాలో నెత్తురుతో రాశాను అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. 38 అడ్డం దయ కరుణ అంటే కనికరం, 4 అక్షరాలు సరిపోతుంది. ఇది 39 శ్రద్ధ మక్కువ ఆసక్తి అంటే నిరతి అని వస్తుంది. కనికరం ఓకే, నిరతి రాసేయచ్చు.
కనికరం, నిరతి. యా, సరిపోయింది. తర్వాత ఈరోజు డిస్టర్బెన్స్ ఉంది కదా వాయిస్ అంతా. లత తీగ. ఓకే. 29 అడ్డం తిట్టు శాపం. తిట్టు శాపము అనంటే గాలనం లతక అని వస్తుంది అనుకుంటా. 25 నిలువు పరికిని లంగా. 30 23 18. ఓకే, 23 ఏముంది? విషం అంటే గరళం, కానీ 4 అక్షరాలు కదా, హలాహలం అని వస్తుంది. 18 నిలువు చూద్దామా? కొండబిలం క్రూర మృగాల ఆవాసం. కొండబిలం అంటే గుహ, సారీ గుహలోనే కదా సింహాలు అవన్నీ ఉంటాయి, గుహ. ఇది హలాహలం. హలాహలం అంటే విషం, విషాన్ని గరళం అని కూడా అంటారు. మనకు కాలకూట విషం, పాల సముద్రాన్ని చిలికితే వచ్చింది కదా విషం, అది శివుడు కంఠంలో దాచుకుంటాడు. సో 24 బుజ్జగింపు అంటే లాలన. 33 అడ్డం అగ్ని నిప్పు. ఓకే, 33 నిలువే ఉందబ్బా. కెరటం. ఓకే, అలా అనలం సరిపోతుంది. సో ఇది అలా, కెరటం అంటే అలా, ఇది అనలం అంటే మండేది అని అర్థం. బుజ్జగింపు అంటే లాలన. సరిపోయిందా? ఇక్కడ లంక అని మనం రాయలే, అవే వచ్చేసినాయి. రావణ రాజ్యం లంకే కదా, సో అది లంకే అని ఆల్రెడీ అదే వచ్చేసింది. మనం కరెక్ట్గా రాస్తే పదాలు అవే వచ్చేస్తాయి. అర్థమవుతుందా? హింట్స్ కరెక్ట్గా రాయాలి. పరికిని అంటే లంగా, గాలనం అంటే తిట్లు, శాపంని గాలనం అంటారు. సో రాసేస్తున్నాను. ముందు 11 చూద్దామా? ఉత్సుకత, ఉబలాట, తహతహ. యా, తహతహ వస్తుంది. 15 కూడా చూద్దాం. సహాయమే కానీ మధ్యలో దీర్ఘం పోయింది అంటే సహాయంకి హాకి ఉండే దీర్ఘాన్ని తీసేసి రాయాలి, అంటే సహాయం అని రాయాలి, హాకి దీర్ఘం ఇవ్వకుండా రాయాలి. సో 9 నిలువు చూద్దామా? క్షయం లేనిది, నాశనం లేనిది, అక్షయం. ఓకే, సరిపోతుంది, రాసేయచ్చు. ఇది సహాయం అని కదా, సహాయంలో హాకి దీర్ఘం ఇయ్యొద్దు అని చెప్పారు, సో సహాయం అవుతుంది. ఇది తహతహ అంటే ఉబలాట, ఉత్సుకత అని ఉంది కదా, 11 నిలువు. సో తహతహ, తహతహ తీర్చ ఏదో పాట ఉంది కదా. సో 11 అడ్డం వెంటనే, ఈ క్షణమే, తక్షణం, వెంటనే, తక్షణమే అంటారు కదా. సో ఇవన్నీ కూడా చూసుకోవాలి. నిలువు అడ్డం అరను ఇముడ్చుకున్న పద్మం.
ఇది 9 నిలువు, 9 నిలువు అక్షయం, క్షయం లేనిది నాశనం లేనిది. వరదక్షిణ సారే 4 నిలువు. వరదక్షిణ సారే అంటే కట్నం, దాన్ని భరణం. ఓకే. ఇది తక్షణం అంటే వెంటనే. ఇది 9 అరను ఇముడ్చుకున్న పద్మం. పద్మం అంటే 9 ఇదైతే కరెక్ట్. ఏంది? భరణం. సారే. 9 నిలువు ఏముందబ్బా? క్షయం లేనిది, నాశనం లేనిది, అక్షయం. అక్షయత అంటే క్షయం అంటే నాశనం అయిపోయేది, అక్షయం అంటే ఎప్పటికీ నాశనం కానిది అని అర్థం. అక్షయత, అక్షయం. సో సరిపోయింది. అడ్డం చూద్దామా? 9 అరను ఇముడ్చుకున్న పద్మం అంటే అరవిందం. అరవిందం అంటే పద్మం అని అర్థం, తామర పువ్వు. 5 ఏముందబ్బా? పుకారు. 5 నిలువు పుకారు అని ఉంది. పుకారు అంటే వదంతి. ఓకే. 5 అడ్డం ఏముంది? ముఖం. కే వదనం వదంతి సరిపోతుంది కదా. వదనం వదంతి. 12 అడ్డం ఏముంది? బొట్టు అని ఉంది, అంటే తిలకం. తిలకం. 16 నిలువు విష్ణు ఖడ్గం అంటే నందకం. రాస్తున్నాను నందకం. 13 సిగ్గు. సిగ్గు అంటే లజ్జ. లా ఆల్రెడీ వచ్చింది కాబట్టి జా రాస్తున్నాను. తర్వాత 16 ఉంది కదా, 16 నిలువు ఏముంది? ఆరాధనం, అర్చనం. ఓకే, 4 అక్షరాల. 19 పుర్రె. పుర్రెని కపాలం అంటారు. 20 నిలువు తలకిందులైన నాగలి. 26 అడ్డం ఓర్పు అంటే సహనం. నమ్ వచ్చింది కాబట్టి సహ రాసేస్తే సరిపోతుంది, ఎందుకంటే సహనం అనేది కరెక్ట్, నమ్ వచ్చింది కాబట్టి. సో ఇది హలం, హలంని తిరిగి రాయాలి. నాగలి అన్నాడు కదా, సో దాన్ని తిరగదిప్పించి రాయండి అన్నాడు. సో హా కింద రాసి లం పైన రాసాం. 19 అడ్డం పుర్రె అంటే కపాలం. కపాలం పగిలింది అని అంటారు కదా, అంటే ఏంటి? పుర్రె పగిలింది, పుర్రె అంటే కపాలం. 16 ఆరాధనం. ఆరాధన అంటే ఉపాసన, ఉపాసనం. ఇది గాలనం అంటే తిట్టడం, శాపనార్థాలు పెట్టడం, దాన్ని గాలనం అంటారు. లతా తీగ. ఓకే. తిట్టు శాపం 28 అడ్డం ఉంది కదా, సో గాలనం. ఇది లతక. సరిపోయిందా? ఇంకా ఒక్కొక్క అక్షరాలు మిగిలిపోయినాయి, ఇవి చూద్దామా? 21 అడ్డం 41తో పులి. అడ్డం 41 ఏముంది అని అంటే చిన్న, చిరు. చిరు అంటే పులి అంటే చిరుత, చిరుత పులి. తా అనేది అటు రాయాలి. ఓకేనా? సరిపోయింది. ఇప్పుడు 43 ఉంది ఇక్కడ. 43 ఉంది. అడ్డం 21తో ఒడ్డు తీరం. 41తో ఓకే 30యా? చిరుత రాసాం కదా, దానిలో తా అనే అక్షరంతో తీరం అనే అర్థం రావాలి. సారీ, ఇప్పుడు తా అనే అక్షరంతో మనం రాసే అక్షరము తీరం దరి అనే అర్థం రావాలి. సో అది టీ, 30. 14 నిలువు 34తో జ్వరం వచ్చినప్పుడు చేసే ఉపవాసం, లంకనం అంటారు కదా, అంటే ఆకలితో ఉండడం. లంక ఆల్రెడీ వచ్చింది కాబట్టి నం రాస్తే అణ, అణ నం రాస్తే సరిపోతుంది. 1 నిలువు ఆలస్యం అంటే జాగు, జాగు చేయకు. వేట కుక్క అంటే మనకు అర్థం తెలీదు. సో నాకు తెలియకపోతే నేను ఎవరిని అడుగుతాను మీకు బాగా తెలుసు, ఎందుకంటే నేను ఫస్ట్ మ్యాగజైన్ నేను చెప్తున్నా, నాకు తెలియకపోతే ఒకరిని అడుగుతాను అని. సో ఇది జాగు అయితే రాసేసాను. ఇదైతే వేట కుక్క అంటే జాగిలం, జాగిలం అంటే వేట కుక్క. సో ఇది ఇంత చేసిందనమాట. వీటిలో అంటే తెలియనివి ప్రతి ఒక్కరికి అన్నీ తెలియాలని ఏం లేదు కదా. సో నాకు ఇది తెలియలేదు, వేట కుక్క అంటే నిజంగా నాకు తెలీదు, జాగిలం. ఈరోజు ఈ పదం నేర్చుకున్నాను నేను. సో మీరు కూడా ఇలా ఈనాడు మ్యాగజైన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మీ అందరి హెల్ప్తో నేను చక్కగా రాసేసాను. సో రాని దాని గురించి ఎప్పుడూ బాధపడాల్సిన అక్కర్లేదు.